రామాయణాన్ని రాయమని సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే వచ్చి వాల్మీకి చెప్పాడు. ఆ కథను కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఒకనాడు నారదముని వాల్మీకి ఆశ్రమానికి విచ్చేశాడు. ఇద్దరూ ఒకరితో ఒకరు కుశలం తెలుసుకున్న తర్వాత వాల్మీకి నారదుణ్ణి ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, నీవు లోకం అంతా చుట్టి వస్తూ ఉంటారు కదా, ఔదార్యంలోనూ నడవడిలోనూ అత్యుత్తముడు ఎవరు? నారదుడు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అయోధ్యకు రాజైన దశరథుని కుమారుడు శ్రీరామచంద్రుడు అని సమాధానం చెప్పాడు. మీరు అతన్ని వర్ణింపగలరా అని వాల్మీకి తిరిగి నారదుని ప్రశ్నించాడు. నారదుడు శ్రీరాముని చరితాన్ని వాల్మీకి సంపూర్ణంగా వినిపించాడు. అది విన్న వాల్మీకి చాలా సంతోషపడి నారదునితో శ్రీరాముని జీవితం ఎంతటి మహత్తరమైనది అని గొప్పగా చెప్పాడు. ఒకరోజు వాల్మీకి మహర్షి తన శిష్యు బృందంతో స్నానం చేయడానికి నదికి వెళుతున్నారు. అనుకోకుండా చెట్టు మీద ఒక కొమ్మపై కూర్చున్న క్రౌంచిక పక్షుల జంటను చూశాడు వాల్మీకి మహర్షి. ఇంతలో ఒక వేటగాని బాణం వేగంగా వచ్చి మగ పక్షికి తగిలింది. ఆడపక్షి మహా దుఃఖంతో రోదించింది. మరణించిన పక్షిని తీసుకువెళ్ళడానికి వేటగాడు అక్కడికి వచ్చాడు. వాల్మీకి వానితో, ఓ బోయవాడా, నీవు చేసిన ఈ దుర్మార్గానికి ఫలితం అనుభవిస్తావు. నువ్వు ఎక్కడికి పోయినా నిలువు నీడలేక నీ జీవితం అంతా బాధపడతావు అని హెచ్చరించాడు. వాల్మీకి నోటి నుండి వెలువడిన ఆ మాటలు ఆ పక్షులపైన కరుణతోనూ, చనిపోయిందన్న దుఃఖంతోనూ, శబ్ద సౌందర్యంతో, లాలిత్యంతో కూడినవై ఉన్నాయి. తీవ్రమైన శోకంతో సంస్కృతంలో వెలువడిన మొదటి శ్లోకం ఇదే. అది విన్న సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకి ఆశ్రమానికి విచ్చేశాడు. బ్రహ్మదేవుడు వాల్మీకినితో, నీవు మహాకవిగా ఖ్యాతికి ఎక్కుతావని ఆశీర్వదించాడు. వాల్మీకి బ్రహ్మదేవుని ఉద్దేశించి, ఓ మహానుభావ, నన్ను ఏ విషయం గురించి రాయమని ఆజ్ఞాపిస్తున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ, నీవు రాముని గురించి నారదుని ద్వారా తెలుసుకున్నావు కదా, ఆయన చరిత్ర కావ్యంగా రచించు అని సమాధానం చెప్పాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తర్వాత వాల్మీకి తీవ్ర ధ్యానంలోకి వెళ్ళాడు. శ్రీరామచంద్రుని జీవితమంతా వివరంగా ఆయనకు కళ్లకు కట్టినట్లు అయింది. వాల్మీకి మహర్షి మహాకావ్యమైన రామాయణం రచించడానికి ఉపక్రమించాడు. క్రౌంచ పక్షులను చూసినప్పుడే అనుష్టుప్ ఛందస్సులో శ్లోకం వెలువడింది. valmiki ramayanam అంతటా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో అదే ఛందస్సులో రచించాడు. ఈ భూమిపై నదులు కొండలు ఉన్నంతకాలం ఈ రామాయణ మహాకావ్యం ప్రజల గుండెల్లో మహాకావ్యంగా నిలిచిపోతుందని చెప్పాడు.